అది ఎందుకని స్ట్రక్ అవుతుంది?
ఈ వైర్ వేస్తే వైర్ వేస్తే ఇది కూడా బాగానే ఉంది. దీన్ని కూడా అవుట్పుట్ ఇచ్చుకోవచ్చు వైర్.
Okay okay okay. యేసయ్యా, యేసయ్యా, నువ్విచ్చిన రక్షణ నేను నిర్లక్ష్యం చేయనయ్యా. అవిధేయత కలిగి నేను ఉండను ప్రభా, లోబడుతూ సాగిపోతానయ్యా. కన్నీటి ప్రార్థన నేను నేర్చుకుని నా పిల్లలకు నేర్పిస్తానయ్యా. నీకంటే నా పిల్లలు నేను ఘనంగా ఎంచనయ్యా. ఎప్పటి నుంచి నిన్నే ఘనపరుస్తాను, నిన్ను మహిమపరుస్తానయ్యా. నీవు నాకిచ్చిన ఘనమైన రక్షణను నిర్లక్ష్యము చేయక జాగ్రత్త పడేదను. సేవకుని గద్దింపులో వాక్యానుసారముగా నేను కడవరకు నడిచెదను. నన్ను అప్పగించుకుందును నడిపింపుకు, నీ చిత్తమే నాలో నెరవేర్చుము. నాతో కలిసి అందరూ పాడుతూ పశ్చాత్తాప హృదయముతో కన్నీళ్లు విడుస్తూ ఎవరి బలహీనతలను వాళ్ళు కడుక్కోండి, ఎవరి బలహీనతలను వాళ్ళు తీసివేసుకోండి. నీకు ఇష్టంగా ప్రవర్తిస్తానయ్యా, సేవకునికి ఇష్టంగా నేను ప్రవర్తిస్తా, బాధ పెట్టువానిగా నేను ఉండనయ్యా. అయ్యా, నువ్వు నన్ను ఇంత సుఖ పెడుతున్నావు, నాకింత సంతోషం ఇచ్చావు, నీ మేళ్ళను నేను మర్చిపోనయ్యా. నన్ను నా కుటుంబాన్ని బ్రతికిస్తున్న నీ మీద నేను ఆధారపడుతూ జీవితాంతము వరకు నేను సంతోషంగా సాగిపోతానయ్యా.
నీవు నాకిచ్చిన ఘనమైన రక్షణను నిర్లక్ష్యము చేయక జాగ్రత్త పడేదను. నీవు నాకిచ్చిన ఘనమైన రక్షణను నిర్లక్ష్యము చేయక జాగ్రత్త పడేదను. సేవకుని గద్దింపులో ఆత్మానుసారముగా, సేవకుని గద్దింపులో ఆత్మానుసారముగా నేను కడవరకు నడిచేదను. నువ్వు అప్పగించుకుందును నడిపింపుకు, నీ చిత్తమే నాలో నెరవేర్చుము. నన్ను అప్పగించుకొందును నడిపింపుకు, చిత్తమే నాలో. యేసయ్యా నీవేగా ఆధారం ఆశ్రయం. పాడండి. ఆశ్రయం కుట నీ కొరకే చావైనా లాభమే తీర్మానించుకొంటిని యేసయ్యా బ్రతికెద నీ కొరకే. ఆ లాభమే. నన్ను నీవు పిలచి ఏర్పరచుకొంటివా ఈ దివ్య సేవను నేను చేయుటకు. నన్ను నీవు పిలచి ఏర్పరచుకొంటివా ఈ దివ్య సేవను నేను చేయుటకు. నా ప్రాణము ఉన్నంత వరకు నీలోనే జీవించి, నా ప్రాణము ఉన్నంత వరకు నీలోనే జీవించి నేను నీ కొరకే మరణిల్తును. నన్ను నిలబెట్టుము ఈ పరిచర్యలో, నన్ను బలపరచి నీ కృపతో నన్ను నింపుము. నన్ను నిలబెట్టుము నీ పరిచర్యలో, నన్ను బలపరచి నీ కృపతో నన్ను నింపు.
ఆశ్రయం యేసయ్యా నీవేగా ఆధారం ఆశ్రయం యేసయ్యా నీవే ఆధారం ఆశ్రయం యేసయ్యా నీవేగా ఆధారం. నా బ్రతుకుకు, నా పిల్లలకు, నా ఉద్యోగానికి, నా వ్యాపారానికి, నా సంతోషానికి అయ్యా నీవే ఆధారమయ్యా, నీవే ఆధారం యేసయ్యా నీవేగా ఆధారం ఆశ్రయం యేసయ్యా నీవేగా ఆధారం ఆశ్రయం యేసయ్యా నీవేగా. శబకతుడా ప్రౌఢ హడగదునోరు ఎంతర బలబలబో శబరబలకతుడా ప్రౌఢ హడగదునోరు ఎంతర బలబో. ఆనందించండి, ఆనందించండి దేవునిలో, ఆనందించండి యేసయ్యలో. తుడా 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 రిమా శబరబలకతుడా యేసయ్యా నీవేగా ఆధారం ఆశ్రయం యేసయ్యా. గంతులు వేయి, తీసేయ్, పో యేసు నామములో పో. అదిగో దేవుని మహిమగల కృప, లోకములో నుండి వేరు చేసిన దేవుని కృప, ఆయన సన్నిధానములోనికి, ఆయన కృపలోనికి, ఆయన ఆశీర్వాదములోనికి మరలా నిన్ను ప్రవేశింపజేయబోతుంది. మరలా ప్రవేశించు, మరలా ప్రవేశించు. యేసయ్యా నీవేగా ఆధారం ఆశ్రయం యేసయ్యా గ్లోరీ నీవేగా ఆధారం ఆశ్రయం. తీర్మానించుకొంటి నా యేసయ్యా కొరకే చావైనా లాభమే. తీర్మానించుకొంటి నా యేసయ్యా బ్రతికెద నీ కొరకే చావైనా లాభమే. ఎన్ని శ్రమలైనా అవమానములైనా, ఎన్ని శ్రమలైనా అవమానములైనా, నీకై నేను బ్రతికెద యేసయ్యా, నీకై నేను బ్రతికెద యేసయ్యా. ఏది ఏమైనా నాకేమి జరిగినా నిన్నే నేను విడువను యేసయ్యా, నీ సాక్షిగా నేను బ్రతికెద యేసయ్యా. యేసయ్యా నీవేగా ఆధారము ఆశ్రయం, యేసయ్యా నీవేగా. గ్లోరీ రీ శబరబ కతుడా రీ బాబా రబల కతుడా. సంపూర్ణంగా తీర్చిదిద్దబడు, పొందు అభిషేకం. ఆధారము ఆశ్రయం యేసయ్యా నీవేగా, నీవే, నీవే నా బ్రతుకుకు మూలము నీవే, నా పిల్లలకు జీవితం నువ్వే, నా ఆశీర్వాదానికి కారణం నువ్వే. ఓ రీబ రబ ల రబ ష తుడా తుడా రబ కల రబ. పొందు దేవుడి అభిషేకం, పొందు దేవుని కృప. యేసయ్యా నీవేగా ఆధారము ఆశ్రయం, యేసయ్యా నీవేగా ఆధారం ఆశ్రయం, యేసయ్యా. శబరబకతుడా అయ్యా నా బ్రతుకు ఆధారభూతుడా యేసు యేసు. ఎవరు లేరు నాకిలలో, నీవే నాకు సర్వము. ఎవరు లేరయ్యా మాకిలలో, నీవే మాకు సర్వము. ఒకప్పుడు మనందరికీ మన ఆత్మీయ తండ్రి ఉన్నాడు, కానీ ఇప్పుడు లేడుగా. కానీ మన తండ్రి కంటే ఆదరించే ఒక తండ్రి మనం కలిగి ఉన్నాం. అదే ధైర్యం మనల్ని బ్రతికిస్తుంది, అదే ధైర్యం మనల్ని కొనసాగింపజేస్తుంది. దేవుని కృపలో వైదొలగిపోకుండా ఆయన మాటలే మనల్ని స్థిరపరిచాయి.
ఎవరు లేరు మాకిలలో, ఎవరు లేరయ్యా, ఎవరొద్దు, ఎవరు లేకపోయినా పర్వాలేదు, నీ కృప ఉంటే చాలయ్యా. నీవే నాకు సర్వము నా దేవా, నా ప్రభువా యేసు, నా దేవా నా ప్రభువా యేసు. యేసయ్యా, నువ్వు ఉంటే చాలయ్యా, నీ వెనక నేనుంటానయ్యా, నీ అడుగు జాడలో నేను నడుస్తానయ్యా, నువ్వు చూపించిన మాదిరి ప్రకారంగా నేను నడుస్తానయ్యా, విధేయత కలిగి నడుస్తానయ్యా, పరీక్షలోనైనా నిరీక్షణతో నిలబడతానయ్యా, శ్రమలోనైనా సహిస్తూ సాగిపోతానయ్యా. క్రీస్తు ప్రేమ నుండి నన్ను ఏది ఎడబాపనేరదు అన్న సాక్ష్యం నేను పొందుకొని సాగిపోతానయ్యా. కృప చూపండి, కృప చూపండి, కృప చూపండి. కూడిన బిడ్డలారా, నా దేవుని కృప మీకు తోడయుండును గాక. మీరు ఆదరించబడుదురు గాక, మీరు ధైర్యపరచబడుదురు గాక, ప్రతి ఒక్కరూ క్రమపరచబడుదురు గాక, ప్రతి ఒక్కరు కృప పొందుదురు గాక, ప్రతి ఒక్కరి ఆటంకాలు బలహీనతలు పారిపోవును గాక, ప్రతి ఒక్కరికి నా దేవుడు మేలు చేయును గాక.